శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అగర్వాల్ గారు వీరు గొప్ప సేవా తత్పరులు. ఈయన ఖచ్చితమైన వ్యక్తిత్వం. ఆరావళి పర్వతాల జైపూర్లోని ఆరావళి పర్వతాల నడుమ ఉంది. అతి పురాతన అక్కడ మన ట్రస్టీ అంటాం కదా ఆ టైపు. అయితే వారు చాంద్మాల్ గారు కలిపి అక్కడ ఆ అమ్మవారికి నిత్యం అనేక సేవా కార్యక్రమాలు అమ్మవారి పేరు నిర్వహించడమే కాకుండా మన దేశంలోనే ఆదర్శవంతంగా ఒక గోశాలను కూడా నడుపుతున్నారు. ఆ గోశాల నిర్మాణం కూడా ఒక ఇంజనీర్ని తీసుకొచ్చి సపరేట్గా ఎలా ఉండాలి ఆ స్ట్రక్చర్, అలాగే ఆ గోవులకి గోధుమ గ్రాస్ అక్కడే పండించి ఆ లోపలే అక్కడే వేయటం, మళ్ళీ ఒకవేళ పంట లేని టైంలో ఆ గ్రాసును కూడా కట్ చేసి పీసెస్ పీసెస్గా చేసి మిషన్ పెట్టి ఏమైనా డస్ట్, చిన్న డస్ట్ ఉన్నా కూడా గాలించేసేసే మిషన్స్ అన్ని రకరకాల మిషన్స్ ఉన్నాయి. అవన్నీ తీసి కూడా ఎవరు గోవులు వాళ్ళ పెంచే గోవులే కాకుండా ఎవరన్నా ఒకవేళ పోషించలేక ఈయన అప్పచెప్పినాక ఎన్ని గోవులైనా కానీ వాళ్ళు గోశాలను చాలా ఆదర్శవంతంగా నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా మరొకటి చాంద్మాల్ అగర్వాల్ గారు ఈ అంగవైకల్యం ఉన్నటువంటి వ్యక్తులు కృత్రిమ అవయవాలు మన ఆంధ్రప్రదేశ్లోనే చాలా చోట్ల క్యాంపులు నిర్వహించారు. వైజాగ్ దేశంలో కూడా చాలా కార్యక్రమాలు నిర్వహించారు వారు. వీరు అనేక ఇప్పుడు ఈ అమ్మవారి కార్యక్రమం కూడా వారి యొక్క గుడ్ will మీద వారికి ఈ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. మన విశ్వ హిందూ పరిషత్ ద్వారా సత్కరించుకోవడం అనేది వారికి మనందరం కూడా గర్వకారణం.
జై శ్రీరామ్.
అందరూ కూడా బంధువులందరూ హైందవ బంధువులందరూ చాలా హిందూ సమాజం ఈ సందర్భంగా కూడా అందరికీ కూడా
హైందూ సమాజం నిర్వహించింది.
सर्वनाश हो रहा है और द्रौपदी कालका के रूप में ब्लड पी रही है, हमने कल भी इतना देखा है। అదేవిధంగా మహారాజా అగ్రసేన్ జీ మహాభారత్ చూసారు, వాళ్ళు పాత రకండి మన షహీద్ అయిపోయినారంటే
రంగారావు ఎక్కడ?
किधर गया?
సార్ రంగారావు గారు మీరు కూడా ఉండండి.
లేదు, ఆయనకి తర్వాత ఇస్తాను.
అట్లే కాదు సార్, మనం బుజ్జాన్ని ఎక్కడ ఉన్నారు?
నుంచోండి రంగారావు సార్ రండి సార్.
బుజ్జి గారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
71 71.
మీరు లాస్ట్ టైం వీళ్ళిద్దరు మిస్ అయ్యారు సార్. అక్కడ మీరు అందరికీ సత్కారం చేశారు, అందుకని వాళ్ళ ఫోటోస్ మీరు సార్ కెమెరా.
फिर अव्वल है।
ఓకే.
हमको కొంచెం याद, हमको याद करना था।
अभी नहीं निकले जी, निकलने वाले हैं। नाश्ता नहीं करे, भी नहीं है।
కొంచెం క్లోజ్ షాట్స్ కొంచెం.
बहुत करूँगा।
मारवाड़ी संस्कार है, रेस्पेक्ट है ये।
संस्कार है। फोटो, अग्रसेन जी की फोटो खोल कर देखो।
Okay sir.
रवाना हो गए सीधा।
रवाना ये विजय भाई के घर से आया विजय भाई, विजय।
ఎందుకంటే ఈమెకి అక్కడ సత్కారం చేశారు, కానీ మీతో ఉండాలి.
भारत माता की।
भारत
అయిపోయింది సార్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
जय श्री राम, जय श्री राम, भारत माता की गुप्ता जी, गुप्ता जी, जय जय श्री राम।
జై.
అఖిల్ భారతీయ అగ్రవాల్ సమ్మేళన్ అగ్రోహ. మేము అంటే మహారాజా అగ్రసేన్జీ ఆ టైంలో ఆద్య మహాలక్ష్మికి పూజ చేసేసి ఆశీర్వాదం తీసుకున్నారు 5000 ఇయర్స్ ఎగో. నా పూజ ఎవరు చేస్తారంటే వాళ్ళ మీద నేను కృప చేస్తానని చెప్పేసి మహాలక్ష్మి గారు చెప్పారు కార్తీక్ అమావాస్య రోజు. సో ఆ టైం నుండి మనం కార్తీక్ అమావాస్యకి దీపావళి చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మా అగ్రోహాలో మహాలక్ష్మీజీ టెంపుల్ కట్టడానికి శ్రీ యంత్ర, శ్రీ మహాలక్ష్మి యంత్రం మీద 108 అడుగు మన లెంత్, 108 లంబాయి, 100 చౌడాయి అండ్ 100 ఎత్తు టెంపుల్ కడుతున్నాం. దానికి ఒక పిల్లర్ కూడా ఉండదు. దానికి ఒక మన ఐరన్ ముక్క కూడా ఉండదు. ఈ విధంగా అంటే ఈ టెంపుల్ తయారవుతుంది. ఈ టెంపుల్ అంటే మన విశ్వంలో ప్రథమ్ టెంపుల్ తయారవుతుంది. సో అందరూ దగ్గర అంటే అమ్మగారికి పూజించిన వాళ్ళంటే అందరూ ఉన్నారు. అందరూ దగ్గర అంటే ఒక ఇటుకి బెడ్డ అండ్ 1 రూపీస్ తీసుకుంటాం చెప్పేసి 500 రూపీస్ దానికి కాస్ట్ పెట్టాం, హుండీ పెట్టాం. ఆ హుండీ ద్వారా కలెక్షన్ చేసేసి ఆ టెంపుల్ కడుతున్నాం. దీంట్లో పెద్దవాళ్ళు కూడా దానికి డొనేషన్ ఇస్తున్నారు. చిన్నవాళ్ళు కూడా ఈ టెంపుల్ మేము కట్టించాం, ఈ టెంపుల్లో మాకు ఇది ఆ భాగంగా ఉంది చెప్పేసి ఈ మొత్తం ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ నాలుగు రాజ్యంలో ఇది ఎంత రథయాత్ర వెళ్తుంది. ఇది దీంతోన మన ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మన సౌత్కి స్టార్ట్ అయింది. ఈ స్టార్టింగ్ అంటే మన 22 ఫిబ్రవరి మార్చిలో మన విశాఖపట్నం నుండి చేసాం ఇది యాత్ర. అలాగా 11 రోజు తిరుగుతున్నాం. మన విజయవాడ వచ్చింది. విజయవాడలో కూడా అంటే మా సమాజం వాళ్ళు అందరూ సర్వ సమాజంకి తిరుగుతున్న ఆశీర్వాదం ఇచ్చారు. ఇవాళ మార్నింగ్ మనం ఆ విశ్వ హిందూ పరిషత్ భవన్కి వచ్చాం. ఇక్కడ కూడా అంటే మా సందేశం ఇచ్చాం. ఆ తర్వాత అమ్మగారితో అంటే అందరూ ఉండాలా, హిందుత్వ అందరూ ఉండాలా, కలిసి మనం అందరూ వర్క్ చేయాలా, అదే నా కోరిక అండి. Thank you.
జై శ్రీరామ్. సానా శ్రీనివాస్, విశ్వ హిందూ పరిషత్ విజయవాడ మహానగర్ జిల్లా అధ్యక్ష బాధ్యతలో ఉన్నాను. ఈరోజు జైపూర్ అరావళి పర్వతాల్లో ఉన్న కాళికా అమ్మవారి పురాతనమైన ఆలయం పునరుద్ధరణ కోసము జైపూర్ నుంచి అమ్మవారి రథయాత్ర బయలుదేరి ఈరోజు మహానగరాల మీదుగా విజయవాడ చేరుకుంది. విజయవాడ చేరుకున్న తర్వాత అమ్మవారి రథయాత్రతో అగర్వాల్ సమాజము విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం ప్రాంత కార్యాలయానికి చేరడం జరిగింది. ప్రాంత కార్యాలయంలో ఏదైతే ఈ రథయాత్ర చేస్తున్న అగర్వాల్ సమాజం పెద్దలకు సన్మాన కార్యక్రమము చేయడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమంలో ముఖ్యమైన జర్నలిస్టుల బృందము ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షణ చేశారు. వారికి, అగర్వాల్ సమాజానికి, అలాగే అమ్మవారి దేవాలయ పునరుద్ధరణ కోసము పాటుపడుతున్న పెద్దలందరికీ విశ్వ హిందూ పరిషత్ విజయవాడ మహానగర్ జిల్లా తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ ధన్యవాదాలు. జై శ్రీరామ్. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ శ్రీరామ్.